అందరికీ జై భీమ్. ఈరోజు జరిగిన కౌంటింగ్లో నన్ను ఆదరించి నాకు ఓట్లేసిన ప్రతి ఒక్కరికి, రాయదుర్గం ప్రజలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇప్పుడు గెలిచిన టీడీపీ అభ్యర్థి మన కాలువ శ్రీనివాసులు అన్న గారికి కూడా కంగ్రాచులేషన్స్, నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పటి నుంచి మా పోరాటం కొనసాగుతుంది. బహుజన్ సమాజ్ పార్టీ రాబోయే స్థానిక ఎన్నికల్లో కానీ మా ప్రయత్నం అనేది చాలా గట్టిగా ఉంటుంది. నన్ను ఆదరించిన ప్రజలకి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇంతవరకు నాకు సపోర్ట్ చేసిన మా పార్టీ నాయకులకు, మీడియా మిత్రులకు, రాయదుర్గం ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రోజు నుంచి ఒక ప్రతిపక్ష నాయకుడు ఏం చేయాలో అది చేస్తానని చెప్పేసి రాయదుర్గం ప్రజలకి తెలియజేస్తూ, ఎల్లప్పుడూ నేను గెలిచినా ఓడినా ఎప్పుడూ మీ వెంటే ఉంటానని చెప్పాను. అదేవిధంగా ఉంటాను. ప్రతి సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను, అధికారుల దృష్టికి తీసుకెళ్తాను. మీకు తగిన న్యాయం చేయడానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తా. మీ మీ ఇంటి పెద్ద బిడ్డగా ఉంటూ మీ సమస్యలను నేను దగ్గరుండి అధికారుల దృష్టికి, ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్ళి సమస్యని సాల్వ్ చేస్తానని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్.